మనందరికీ తెలిసిన వాళ్లుంటారు, కొంతమందికి 60 ఏళ్లొచ్చినా ఇంకా 25 ఏళ్ల కుర్రాళ్లలా చురుగ్గా ఉంటారు.
అవును, చాలా ఉత్సాహంగా కనిపిస్తారు.
అదే సమయంలో మరికొందరు 30 ఏళ్లకే పూర్తిగా నీరసపడిపోయి పెద్ద వయసు వాళ్లలా కనిపిస్తుంటారు. ఎందుకిలా?
అదే పెద్ద ప్రశ్న. కాలం అందరికీ ఒకేలా గడుస్తోంది కదా.
కరెక్ట్. అందుకే ఈరోజు మనం ఈ మిస్టరీ వెనుకున్న సైన్స్ను లోతుగా విశ్లేషించబోతున్నాం. మాకందిన సమాచారం ప్రకారం వృద్ధాప్యం అనేది మనం తప్పించుకోలేని విధి కాదట, అదొక జీవసంబంధమైన ప్రక్రియ.
అవును, ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ప్రక్రియ వేగాన్ని మనం నియంత్రించవచ్చు.
అద్భుతం!
అసలు విషయం ఏంటంటే శాస్త్రవేత్తలు ఇప్పుడు వృద్ధాప్యాన్ని కేవలం ఒక సహజమైన మార్పుగా చూడట్లేదు. దాన్ని ఒక వ్యాధిలా చూస్తున్నారు.
వ్యాధిలాగా.
అవును, ఈ ఆలోచనే చాలా విప్లవాత్మకమైనది. ఒక వ్యాధిని మనం ఎలాగైతే ఎదుర్కొంటామో దాని లక్షణాలను అర్థం చేసుకుని చికిత్స చేస్తాము.
వృద్ధాప్యాన్ని కూడా అలాగే ఎదుర్కోవచ్చని వాళ్ళ నమ్మకమన్నమాట. వావ్!
ఖచ్చితంగా.
అంటే దాన్ని మనం ఎదుర్కోవచ్చు, దాని వేగాన్ని తగ్గించొచ్చు, బహుశా వెనక్కి కూడా మళ్లించొచ్చు. ఈ ఆలోచనే చాలా ఉత్సాహాన్నిస్తోంది. సరే, అయితే అసలు మన శరీరం లోపల ఏం జరుగుతోంది? మనల్ని ముసలివాళ్లను చేసే ఆ అసలైన శత్రువులెవరు?
మన కణాల స్థాయిలో చూస్తే ముగ్గురు ప్రధాన శత్రువులున్నారని చెప్పొచ్చు.
ఓకే.
మొదటిది ఆక్సిడేటివ్ స్ట్రెస్. దీన్ని సింపుల్గా చెప్పాలంటే మన శరీరం లోపల తుప్పు పట్టడం లాంటిది అన్నమాట.
తుప్పు పట్టడమా? అంటే ఇనుములాగా?
ఒక రకంగా అంతే. మనం శ్వాస తీసుకున్నప్పుడు, ఆహారం జీర్ణం చేసుకున్నప్పుడు ఫ్రీ రాడికల్స్ అనే కొన్ని అస్థిరమైన అణువులు విడుదలవుతాయి. ఇవి మన ఆరోగ్యకరమైన కణాలపై దాడి చేసి వాటిని పాడు చేస్తాయి.
ఓకే, అర్థమైంది. మరి రెండవ శత్రువు?
రెండోవది ఇన్ఫ్లమేషన్. దీన్ని మనం లోపలి మంట అని పిలవచ్చు.
లోపలి మంట.
అవును. ఇప్పుడు మనకు గాయం తగిలినప్పుడు వాపు వస్తుంది కదా, అది మంచిదే. శరీరం తన్ని తాను బాగుచేసుకునే పద్ధతి అది.
నిజమే.
కాని మన చెడు అలవాట్ల వల్ల, కాలుష్యం వల్ల ఈ మంట దీర్ఘకాలికంగా తక్కువ స్థాయిలో నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఒక సైలెంట్ కిల్లర్ లాంటిది.
అంటే మనకు తెలియకుండానే లోపల అవయవాలను దెబ్బతీస్తుందన్నమాట.
కరెక్ట్. నెమ్మదిగా కాల్చేస్తూ ఉంటుంది.
తుప్పు పట్టడం, లోపల మంట, మూడోది ఇంకా భయంకరంగా ఉంటుందా?
ఒక రకంగా చెప్పాలంటే అవును. మూడోది జన్యుపరమైన నష్టం, జెనెటిక్ డ్యామేజ్ అంటారు.
అంటే మన DNA గురించా?
ఎగ్జాక్ట్లీ. మన శరీరం పనిచేయడానికి కావాల్సిన ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ మన DNA. వయసు పెరిగే కొద్దీ మన కణాలు విభజన చెందే ప్రతిసారీ ఈ మాన్యువల్లో చిన్న చిన్న తప్పులు, అంటే టైపోలు దొర్లుతుంటాయి.
ఓ,
మనమిందాక చెప్పుకున్న ఫ్రీ రాడికల్స్, ఇన్ఫ్లమేషన్ వల్ల ఈ తప్పులు ఇంకా ఎక్కువై మన DNA దెబ్బతింటుంది. చెప్పండి, ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ సరిగ్గా లేనప్పుడు శరీరం ఎలా సరిగ్గా పనిచేస్తుంది?
పని చెయ్యదు.
ఈ మూడు కలిస్తేనే వృద్ధాప్యమనే తుఫానొస్తుందన్నమాట.
అవును. ఓకే, ఈ మూడు శత్రువులు మన కణాలపై దాడి చేస్తాయని అర్థమైంది. మరి ఈ దాడి వల్ల మన శరీరంలో ఎలాంటి మార్పులు కనిపిస్తాయి? అంటే అద్దంలో చూసుకుంటే కనిపించే ముడతలు, తెల్ల జుట్టు వెనక అసలు కథ ఏమిటి?
ఆహ్, మంచి ప్రశ్న. ఈ మూడు ప్రక్రియల వల్ల ప్రధానంగా నాలుగు ముఖ్యమైన మార్పులు జరుగుతాయి. మొదటిది సెల్యులార్ సెనెసెన్స్.
Cellular senescence.
అంటే వీటిని మనం సరదాగా జాంబీ కణాలు అని పిలవచ్చు.
జాంబీ కణాలా?
అవును, ఈ కణాలు చనిపోవు, కానీ పనిచేయడం ఆపేస్తాయి. అవి అలా శరీరంలో ఉండిపోయి తమ పక్కనున్న ఆరోగ్యకరమైన కణాలకు కూడా హానికరమైన రసాయనాలను విడుదల చేస్తూ ఇబ్బంది పెడతాయి.
అంటే అవి పనిచేయకపోగా పక్కవాళ్లను కూడా పనిచేయనివ్వనన్నమాట. చాలా ప్రమాదకరం. తర్వాత?
రెండవది మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్. ప్రతి కణంలో వేల కొద్దీ మైటోకాండ్రియా అనే చిన్న చిన్న పవర్ హౌసులుంటాయి.
శక్తినిచ్చేవి.
కరెక్ట్. ఇవి మనం తినే ఆహారాన్ని శక్తిగా మారుస్తాయి. వయస్సు పెరిగే కొద్దీ ఈ పవర్ హౌజులు బలహీనపడతాయి. సరిగ్గా ఛార్జింగ్ ఎక్కని పాత బ్యాటరీలా తయారవుతాయి.
అవునే, వయసు పెరిగే కొద్దీ మనలో శక్తి తగ్గిపోతుంది. తొందరగా అలసిపోతాం.
నిజమే.
శక్తి తగ్గటం మాత్రమేనా, లేక శరీర నిర్మాణంలో కూడా ఏమైనా మార్పులొస్తాయా?
ఖచ్చితంగా వస్తాయి. అదే మన మూడో మార్పు, ప్రోటీన్ల నిర్మాణంలో సమస్యలు. మన కండరాలు, చర్మం, అవయవాలు అన్ని ప్రోటీన్లతోనే తయారవుతాయి.
అవును.
ఆ ఇన్ఫ్లమేషన్ పెరిగినప్పుడు ఈ ప్రోటీన్ల నిర్మాణం దెబ్బతింటుంది. దీనివల్ల కండరాలు బలహీనపడతాయి, చర్మంపై ముడతలొస్తాయి.
ఓకే.
ఇక నాలుగోది చాలా కీలకమైనది, స్టెమ్ సెల్స్ క్షీణించడం.
స్టెమ్ సెల్స్ మన శరీరంలోని రిపేర్ టీమ్ అంటారు కదా?
అవును, ఎక్కడ దెబ్బ తగిలినా అక్కడికి వెళ్లి కొత్త కణాలను సృష్టించి బాగుచేస్తాయి. వయసు పెరిగే కొద్దీ ఈ రిపేర్ టీం సంఖ్య తగ్గిపోతుంది. వాళ్ల పనితనం కూడా మందగిస్తుంది.
అందుకే గాయాలు మానడానికి ఎక్కువ సమయం పడుతుంది ఉందని అనిపిస్తోంది.
అంతే. అవును.
గత 30-40 ఏళ్లలో మన అలవాట్లు వృద్ధాప్యాన్ని వేగవంతం చేస్తున్నాయని ఈ సమాచారం చెబుతోందా?
అవును, ఖచ్చితంగా. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. మన తాతల కాలంతో పోలిస్తే మనమిప్పుడు ఒక రసాయన తుఫానుల్లో జీవిస్తున్నాం.
రసాయన తుఫానా?
చూడండి, మనం తినే ఆహారంలో పురుగుమందులు, తాగే నీటిలో కాలుష్యం, పీల్చే గాలిలో విషవాయువులు, ఇవన్నీ నేరుగా మన కణాలపై దాడి చేసి ఆక్సిడేటివ్ స్ట్రెస్ను, ఇన్ఫ్లమేషన్ను పెంచుతున్నాయి.
నిజమే. అదే సమయంలో మనం ప్రకృతికి దూరమవుతున్నాం.
కరెక్ట్. మనకు మేలు చేసే సూర్యరశ్మికి, స్వచ్ఛమైన గాలికి దూరంగా నాలుగు గోడల మధ్య బతుకుతున్నాం.
పర్యావరణం సంగతి సరే, మన రోజువారీ అలవాట్లు కూడా దీనికి కారణమే కదా? నాకు తెలిసి ఒత్తిడి, నిద్రలేమి పెద్ద పాత్ర పోషిస్తాయి.
నిజమే. మన జీవనశైలి కారకాలు నిప్పుకు ఆజ్యం పోసినట్లు పనిచేస్తున్నాయి. రోజులో ఎక్కువ గంటలు స్క్రీన్ చూడటం, అది మన కళ్ళనే కాదు, మెదడు కణాలను కూడా దెబ్బతీస్తుంది.
శారీరక శ్రమ అయితే దాదాపు లేదు.
సున్నాకి పడిపోయింది. ఇక ప్రాసెస్ చేసిన ఆహారాలు, చక్కెర ఎక్కువగా ఉండే పానీయాలు నేరుగా శరీరంలో ఆ లోపలి మంటను రాజేస్తాయి.
వీటికి తోడు ఒత్తిడి, నిద్రలేమి.
అవును, నిరంతరమైన పని ఒత్తిడి, సరిపడా నిద్ర లేకపోవడం, బంధాలకు సమయం ఇవ్వలేక ఒంటరిగా ఫీలవ్వడం, ఇవన్నీ కలిసి మనల్ని చాలా వేగంగా వృద్ధాప్యం వైపు నెట్టేస్తున్నాయి.
ఈ వేగవంతమైన వృద్ధాప్యం వల్ల మనకు కనిపించే లక్షణాలేమిటి? అంటే ఒక వ్యక్తి తన వయసు కన్నా పెద్దవాడిలా కనిపిస్తున్నాడంటే దానికి సంకేతాలు ఎలా ఉంటాయి?
చాలా స్పష్టమైన సంకేతాలుంటాయి. శారీరకంగా చూస్తే అకారణంగా బరువు పెరగడం, ముఖ్యంగా పొట్ట చుట్టూ కొవ్వు పెరిగిపోవడం, కండరాల శక్తి తగ్గి చిన్న చిన్న పనులకే అలిసిపోవడం, ఎముకలు బలహీనపడి ఆస్టియోపోరోసిస్ రావడం, కీళ్ల నొప్పులు రావడం.
జీవక్రియ పరంగా?
ఆ పరంగా చూస్తే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి టైప్ 2 డయాబెటిస్ వచ్చే ప్రమాదం, హై బ్లడ్ ప్రెషర్, కొలెస్ట్రాల్ వంటివి ఇప్పుడు 30 ఏళ్లకే మొదలవుతున్నాయి.
మానసికంగా కూడా మార్పులుంటాయా?
తప్పకుండా. ఆందోళన, డిప్రెషన్, జ్ఞాపకశక్తి తగ్గడం, ఏకాగ్రత లోపించడం, చిన్న విషయాలకే చిరాకు పడటం కూడా దీని లక్షణాలే.
హార్మోన్ల మార్పులు కూడా ఉంటాయా?
అది కూడా ఒక ముఖ్య సంకేతం. పురుషులలో టెస్టోస్టిరాన్ స్థాయిలు త్వరగా తగ్గిపోవడం, స్త్రీలలో మెనోపాజ్ లక్షణాలు 40 ఏళ్లకే కనిపించడం, ఇవన్నీ మన జీవగడియారం చాలా వేగంగా నడుస్తోందనడానికి సూచనలు.
ఇప్పటిదాకా మనం సమస్య గురించి, దాని కారణాల గురించి చాలా భయానకమైన చిత్రాన్ని చూశాం. వింటుంటేనే కొంచెం నిరాశగా ఉంది. కానీ ఈ సమాచారం ప్రకారం దీనికేదైనా పరిష్కారం ఉందా? మన డిఎన్ఏలోనే ఈ సమస్యను ఎదుర్కొనే శక్తి ఏదైనా దాగి ఉందా? ఇక్కడ్నుంచైనా కథలో కొంచెం ఆశ ఉంటుందా?
ఖచ్చితంగా ఉంది. ఇక్కడే కథ చాలా ఆసక్తికరంగా మారుతోంది.
అవునా?
అవును, మన శరీరంలో ఒక సూపర్ హీరోల బృందం ఉంది. వాటి పేరే సిర్ట్యూయిన్లు.
సిర్చువిన్లు.
సిటుయిన్స్. ఇవి 7 రకాల ప్రత్యేక జన్యువులు. వీటిని శాస్త్రవేత్తలు దీర్ఘాయువు జన్యువులు అని పిలుస్తున్నారు.
ఆగండి, దీర్ఘాయువు జన్యువులు వినడాంటి సైన్స్ ఫిక్షన్ సినిమాలాగా ఉంది. అంటే మనందరిలోనూ ఎక్కువ కాలం బ్రతకడానికి సహాయపడే జన్యువులున్నాయా?
అవును, మనందరిలోనూ ఉన్నాయి. ఇవి మన శరీరానికి అత్యవసర రక్షణా వ్యవస్థలా పనిచేస్తాయి.
ఎలా?
మన శరీరం కఠిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అంటే మనం ఉపవాసం ఉన్నప్పుడు లేదా తీవ్రంగా వ్యాయామం చేసినప్పుడు ఈ జన్యువులు యాక్టివేట్ అవుతాయి.
ఓ!
ఇవి యాక్టివేట్ అయినప్పుడు దెబ్బతిన్న డిఎన్ఏను రిపేర్ చేస్తాయి, ఆ లోపలి మంటను ఆపుతాయి, ఆ జాంబీ కణాలను తొలగిస్తాయి.
అద్భుతం!
మన కణాల పవర్ హౌజ్లైన మైటోకాండ్రియాను బలంగా ఉంచుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే వృద్ధాప్య ప్రక్రియకు బ్రేకులు వేస్తాయి.
వావ్! మరి ఈ సూపర్ హీరోలు ఎప్పుడూ యాక్టివ్గా ఎందుకుండరు? వాళ్లకు పనిచేయడానికి ఏదైనా ఇంధనం అవసరమా?
సరిగ్గా పాయింట్కొచ్చారు. ఈ సిర్ట్యూయిన్లు అనే సూపర్ హీరోల బృందానికి పనిచేయడానికి ఒక ప్రత్యేకమైన పవర్ సోర్స్ కావాలి.
అదేమిటి?
దాని పేరే NAD+.
Nicotinamide adenine dinucleotide. ఇది మన కణాలలో ఉండే ఒక చాలా ముఖ్యమైన అణువు.
NAD+.
ఇది లేకుండా మన కణాలలో శక్తి ఉత్పత్తి జరగదు, రిపేర్లు జరగవు. సిర్ట్యూయిన్లు పనిచేయాలంటే NAD+ తప్పనిసరి.
ఓకే, అంటే సిర్ట్యూయిన్లు ఇంజిన్ అయితే NAD+ petrol లాంటిదనమాట.
Perfect analogy. అయితే ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది.
ఏమిటది?
మనకు 20 ఏళ్లు ఉన్నప్పటితో పోలిస్తే 50 ఏళ్ల వయసు వచ్చేసరికి మన శరీరంలో NAD+ స్థాయిలు సగానికి పడిపోతాయి.
సగానికా?
అవును, అంటే పెట్రోల్ ట్యాంక్ ఖాళీ అవుతున్నట్లే. NAD+ తగ్గగానే మన దీర్ఘాయు జన్యువులు నిద్రలోకి జారుకుంటాయి.
ఓ నో!
వాటి రక్షణ కవచం తొలగిపోతుంది. ఇక వృద్ధాప్య ప్రక్రియ వేగంగా దూసుకుపోతుంది.
అంటే మనం ఏదో ఒక విధంగా ఆ NAD+ ట్యాంకును మళ్లీ నింపగలిగితే మన సూపర్ హీరోలను మళ్లీ నిద్రలేపవచ్చా? ఆ దీర్ఘాయువు జన్యువులను తిరిగి యాక్టివేట్ చెయ్యవచ్చా?
ఖచ్చితంగా. అదే ఇప్పుడు శాస్త్రవేత్తలు చేస్తున్న ప్రయత్నం. NAD+ స్థాయిలను పెంచడానికి కొన్ని సహజమైన మార్గాలున్నాయి.
అవేంటి?
ఉదాహరణకు క్యాలరీలు తగ్గించడం, అంటే అడపాడపా ఉపవాసం ఉండటం వల్ల SIRT1 అనే సిర్ట్యూయిన్ జన్యు యాక్టివేట్ అవుతుంది.
అందుకే ఉపవాసం ఆరోగ్యానికి మంచిదని మన పెద్దలు చెప్పేవారు.
నిజమే. అలాగే క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల SIRT1, SIRT3 జన్యువులు ఉత్తేజితమవుతాయి.
మనం తినే ఆహారం ద్వారా కూడా ఇది సాధ్యమేనా?
కొన్ని ఆహార పదార్థాలు కూడా సహాయపడతాయి. ద్రాక్ష తొక్కలో ఉండే రెస్వెరాట్రాల్, పసుపులో ఉండే కర్కుమిన్, గ్రీన్ టీలో ఉండే EGCG ఇలాంటివి సిర్ట్యూయిన్లను కొద్దిగా ప్రేరేపిస్తాయి.
అయితే ఇవి పరోక్ష మార్గాలు అంటారా?
అవును. NAD+ను నేరుగా వేగంగా పెంచడానికి ఇప్పుడు ఒక శక్తివంతమైన మార్గం అందుబాటులోకి వచ్చింది. దాని పేరే NMN, ఒక ప్రీకర్సర్.
అంటే?
అంటే శరీరం NMNను ఉపయోగించుకుని చాలా సులభంగా నేరుగా NAD+ను తయారు చేసుకుంటుంది. NMN supplement తీసుకోవడం ద్వారా మనం మన శరీరంలోని NAD+ స్థాయిలను తిరిగి పెంచుకోవచ్చు.
దీనివల్ల నిద్రపోతున్న సిర్చూయిన్లు మేల్కొని మళ్లీ తమ పని మొదలుపెడతాయన్నమాట.
అవును, అనేక అధ్యయనాలు ఈ విషయాన్ని నిర్ధారించాయి కూడా.
ఇది నిజంగా ఆశాజనకంగా ఉంది. అంటే వృద్ధాప్యాన్ని ఎదుర్కోవడానికి మనకొక స్పష్టమైన శాస్త్రీయ మార్గం కనిపిస్తోందన్నమాట.
అవును.
ఈ విజ్ఞానాన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? కేవలం NMN తీసుకుంటే సరిపోతుందా, లేక ఒక సమగ్రమైన పద్ధతి అవసరమా?
చాలా మంచి ప్రశ్న. సమస్య బహుముఖంగా ఉన్నప్పుడు పరిష్కారం కూడా బహుముఖంగానే ఉండాలి.
అంటే?
కేవలం NAD+ పెంచటం ఒక భాగం మాత్రమే. మనం మొదట చెప్పుకున్న మూడు శత్రువులను, ఆక్సిడేటివ్ స్ట్రెస్, ఇన్ఫ్లమేషన్, జన్యు నష్టం, మూడింటినీ ఒకేసారి ఎదుర్కోవాలి.
ఓకే.
ఈ సమాచారంలో యంగ్ ఫ్యూయల్ అనే ఒక ఫార్ములా గురించి ప్రస్తావించారు. ఇది అలాంటి ఒక సమగ్రమైన పద్ధతిని సూచిస్తోంది.
ఆసక్తికరంగా ఉంది. ఆ యంగ్ ఫ్యూయల్ ఫార్ములాలో ఏముంది? అది ఎలా పనిచేస్తుంది?
అందులో ప్రధానంగా సిర్చూయిన్లను యాక్టివేట్ చేయడానికి NMN మరియు NAD+ ఉన్నాయి.
ఇది మన జన్యు స్థాయిలో రక్షణ కల్పిస్తోంది.
సరే.
తర్వాత ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనే తుప్పును ఎదుర్కోవడానికి గ్లూటాథయాన్, కోక్యూటెన్ వంటి శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ల మిశ్రమం ఉంది.
ఓకే.
మూడోది, ఆ లోపలి మంటను తగ్గించడానికి కర్కుమిన్ వంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థాలు ఉన్నాయి.
అంటే వృద్ధాప్యానికి కారణమయ్యే ప్రతి అంశాన్ని లక్ష్యంగా చేసుకుని ఈ ఫార్ములాను రూపొందించారన్నమాట. కణాల ఆరోగ్యం కోసం ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. కణాల బయటి పొర ఆరోగ్యంగా ఉండటానికి, అలాగే మన క్రోమోజోమ్ల చివర ఉండే టెలోమియర్ల పొడవును కాపాడటానికి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా చేర్చారు.
టెలోమియర్లు అంటే మన వయసును సూచించే జీవగడియారం లాంటివి కదా?
కరెక్ట్. అవి పొట్టిగా అయ్యే కొద్దీ మన వయసు పెరిగిపోతున్నట్లు లెక్క. ఇలా అన్ని కోణాల నుండి వృద్ధాప్యాన్ని ఎదుర్కోవడం వల్ల మెరుగైన ఫలితాలు వస్తాయని ఈ సమాచారం చెబుతోంది.
దీని భద్రత గురించి?
NMN యొక్క భద్రతను నిర్ధారించడానికి మానవులపై అనేక క్లినికల్ ట్రయల్స్ జరిగాయని, అవి సురక్షితమని కూడా స్పష్టంగా పేర్కొన్నారు.
ఈ మొత్తం చర్చ నుంచి నాకర్థమైన ముఖ్య విషయమేంటంటే, వృద్ధాప్యమనేది క్యాలెండర్లో మారే తేదీల వల్ల వచ్చేది కాదు.
కాదు.
అది మన కణాల లోపల జరిగే ఒక యుద్ధం లాంటిది. ఆ యుద్ధంలో మనం సరైన జీవనశైలి మార్పులు, ఆధునిక శాస్త్ర విజ్ఞానమనే ఆయుధాలతో పోరాడి గెలవచ్చు.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ మన లక్ష్యం కేవలం ఎక్కువ సంవత్సరాలు బ్రతకడం కాదు. అంటే లైఫ్ స్పాన్ మాత్రమే కాదు.
హెల్త్ స్పాన్ కూడా ముఖ్యమే.
ఎగ్జాక్ట్లీ. ఆరోగ్యంగా, చురుగ్గా, వ్యాధులు లేకుండా మన పనులు మనం చేసుకుంటూ ఆనందంగా జీవించడం ముఖ్యం. 100 ఏళ్లు మంచం మీద బ్రతకడం కన్నా 90 ఏళ్లు చురుగ్గా బ్రతకడం మేలు కదా?
నిజమే. జీవితానికి సంవత్సరాలను జోడించడం కాదు, సంవత్సరాలకు జీవితాన్ని జోడించడం ముఖ్యం.
అద్భుతంగా చెప్పారు.
చివరిగా శ్రోతల కోసం ఒక ఆలోచన. ఈ సమాచారం ప్రకారం శాస్త్రవేత్తలు మన కణాల వయస్సును రీప్రోగ్రామ్ చేయవచ్చని ప్రయోగాలు చేస్తున్నారట.
అవును, అంటే వాటిని తిరిగి యవ్వనంగా మార్చవచ్చని.
ఒకవేళ ఇది నిజంగా సాధ్యమైతే మానవ ఆరోగ్యం, సమాజం భవిష్యత్తు ఎలా ఉంటుంది? అప్పుడు వయస్సు అనేది కేవలం మన పుట్టిన తేదీని చెప్పే ఒక సంఖ్యగా మాత్రమే మిగిలిపోతోందా? ఆలోచించండి.